ఈరోజు మన జర్నీ వచ్చేసి మీరు ఎక్స్పీరియన్స్ చేయగలుగుతుంది ఏంటంటే జర్నీ టు the west అంటారు దీన్ని. ఇక్కడ మౌంటైన్స్కి చాలా చాలా ఫేమస్ మాట ఇది. ఈ ప్లేస్కి ఏంటంటే చాలామంది మూవీ షూటింగ్స్కి వాటికి వీటికి వస్తూ ఉంటారు. కొన్ని చోట్ల ఇప్పుడు అవుతా కూడా ఉంటాయి. సో కొన్ని ఏరియాస్ ఏంటంటే మూవీ షూటింగ్ మాత్రం ఇస్తారు, మామూలుగా పీపుల్ అలౌ ఉండదు. కొన్ని ఏరియాస్ మాత్రం మనం అలౌడ్ ఉంటుంది. ఫారినర్స్ ఇక్కడ రావడం చాలా తక్కువ, కానీ చైనాలో మాత్రం షూటింగ్స్ కానీ ఏదైనా ఇక్కడ మాత్రం ఖచ్చితంగా జరుగుతాయి. ఇక్కడ ఒకటి గమనించారో లేదో, చెట్లు అనేవి చాలా తక్కువ ఉంటాయి ఇక్కడ. పక్కన రోడ్డు పక్కన ఏదో కొంచెం వేశారు కానీ చెట్లు అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఇంకా బుద్ధుడి గురించి బాగా ప్రసిద్ధి ఇక్కడ.
వచ్చేసి యాంగ్రో లామి అనమాట, లాంజో లామి. ఇది చాలా ఫేమస్ ఇక్కడ, లాంజోలో సూపర్ ఫేమస్ అన్నమాట. టేస్ట్ చేద్దామండి. ఇది వచ్చేసి ఇక్కడ మటన్ మాట, the best mutton. Awesome. And drink the soup.
ఇది చూసారా, నూడిల్స్ మాట ఇవి. ఇది వచ్చేసి వాటర్లో బాయిల్ చేసిన నూడిల్స్ మాట. చాలా టేస్ట్గా ఉంటుందండి లామియాను. మీరు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయాల్సింది ఇది. అసలు ఫుడ్ అస్సలు మిస్ కాకండి. ఎంత టేస్టీగా ఉందంటే నోటంటే నీళ్ళు వచ్చేసాయి నిజంగా, అంత బాగున్నాయి. ఎందుకంటే మనకి ఫ్రైడ్ నూడిల్స్ ఎక్కువ అలవాటు ఉంటుంది అందరికీ, ఇలాంటివి తక్కువ. ఇదిగోండి మనం ఇప్పుడు టికెట్ తీసేసుకున్నాం. మీరు టికెట్లో చూడండి, వాళ్ళే ఖచ్చితంగా రాస్తాడు ఇందులో, ఆ టికెట్లోనే రాస్తాడు జర్నీ టు the west అని చెప్పేసి ఈ ప్లేస్. అదిగోండి, అదిగోండి మీరు చూసారా, వెస్ట్రన్ రీజియన్స్ అంట, వెస్ట్రన్ రీజియన్స్ అంటే జర్నీ టు the west కాదండి, వెస్ట్రన్ రీజియన్స్. సారీ మీకు అదే ఇందాక అలాగే అనిపించింది, అందుకే చెప్పేశాను. సో మనం ఇప్పుడు లోపలికి వెళ్తాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే కుక్కలు అలౌడ్ కాదు లోపలికి, కుక్కలే కాదు ఏ పెట్స్ అలౌడ్ కాదు లోపలికి ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడ లోపల ఏంటంటే ఇవి ఉంటాయంట, ఏంటి డాంకీ రైడింగ్ ఉంటుందంట, డాంకీను ఇంకా క్యామెల్ రైడింగ్ ఉంటుందంట. సో లోపలికైతే అలౌడ్ కాదు. ఇంకప్పుడు మా పప్పిని ఏం చేయాలి ఆలోచిస్తుంటే వా సెక్యూరిటీ గార్డు తీసుకెళ్ళాడు ఓ చోటకి. ఇక్కడ మనం స్టోర్ చేయొచ్చు అంట మన యానిమల్స్ని. సో మా కింద ఏంటంటే తడిచిపోయి ఉంది, నిన్న వర్షం కురిసిందంట, తడిచిపోయింది, బంక బంకగా ఉంది. సో మా కుక్క నేను ఎత్తుకోవాల్సి వచ్చింది. అదిగోండి మా క్యూట్ కుక్క మ్యాంగో. ఇప్పుడు మ్యాంగో గారిని ఎత్తుకుని మెల్లగా అందులో లోపలికి వెళ్ళి అక్కడ పెట్టేయాలన్నమాట. ఈ పెట్టేసినందుకు డబ్బులు కూడా తీసుకోరండి, ఫ్రీ మాట. అంటే ఇక్కడ సౌత్ సైడ్ చైనాలో పెట్స్ని చాలా బాగా చూసుకుంటారండి. నార్త్ సైడ్ చైనాలో అంటే ఇంకా తినే ఐటమ్సే, సౌత్ చైనాలో మాత్రం పెట్స్ అనేది చాలా బాగా చూసుకుంటారు. సో ఇదిగోండి ఇందులో పెడతాం అన్నమాట. ఇందులో పెడితే ఏంటంటే అది అక్కడ ఉన్న చిన్న చిన్న పెట్స్, ఇక్కడికి వచ్చి పెద్దవి మాట. పెద్దవి ఏంటంటే కుక్కలు అవి ఇవి ఇక్కడ పెడతారు. ఇంకా బర్డ్స్ కూడా పెంచుకోవచ్చు అండి. కొంతమంది బర్డ్స్ తెచ్చుకుంటారంట ఇక్కడ, మరి నాకు ఇప్పుడు చూడలేదు నేను, తెచ్చుకున్న వాళ్ళు కూడా తెచ్చుకుంటారు అన్నమాట. ఇదిగోండి సెక్యూరిటీ ఆఫీసర్ చాలా బాగా హెల్ప్ చేసింది మాకు. తను ఏం చేస్తుందంటే ఒక లాక్ ఇస్తుంది మనకి.
ఆ లోపల పెట్టేసిన తర్వాత లాక్ ఇస్తుంది, అదే కీ ఇస్తుంది. ఆ కీని తీసుకుని వెళ్తే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి తీసేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ రూమ్లో కూడా టెంపరేచర్ అంత ఎక్కువ ఉండదు, డోర్లు అన్నీ తెరిసేసి ఉంటాయి, వాళ్ళు పట్టించుకుంటారు కుక్కల్ని. సో మాకు అక్కడ ఏంటంటే వాటర్ బాటిల్ పెట్టి, వాటర్ బాటిల్ అంటే ఒక వాటర్ని పెట్టి ఒక చిన్న క్యాన్లో పెట్టి అక్కడ పెట్టి ఇంకా మనం వెళ్ళిపోతే ఓకే మాట, వాళ్ళు చూసుకుంటారు, ఇంకా ఏ ప్రాబ్లం రాదు కుక్కల దగ్గర నుంచి. మాకు లక్కీగా ఏంటంటే ఎక్సెల్ కేజ్ ఒకటే ఉంది, ఆ ఒకటే కూడా మాకు వచ్చింది, మిగతావన్నీ చిన్న చిన్న కేజెస్ ఉన్నాయి ఇక్కడ. లక్కీగా మా కుక్క పిల్ల పడుకోవడానికి సరిపోద్ది.
ఈ ఎండకి భరించలేక కౌబాయ్ని అయిపోయానండి, మామూలుగా లేదు ఎండ అయితే మాత్రం. ఎలా ఉంది ఈ లుక్ అయితే ఖచ్చితంగా చెప్పండి. ఇదిగోండి గోప్రో పక్కన, నా కెమెరా, ఫోను అన్నీ చూసుకుని వెళ్తున్నాం అన్నమాట. Let's see ఎలా ఉంటుంది అడ్వెంచర్.
ఇప్పుడు వచ్చేసి మనం లోపలికి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి మన టికెట్స్ అన్నీ బుక్ చేసుకోవాలి ఇక్కడ. చూసుకుని ఇంకా అప్పుడు లోపలికి ఇంకా జర్నీ స్టార్ట్ చేయాలన్నమాట. ఇక లోపలికి వెళ్ళటం అంటే మామూలు విషయం కాదండి ఇక్కడ, ఎందుకంటే మాకు ఫారినర్స్ కదా, మాకు పాస్పోర్టు అది ఇది తలకాయ నొప్పి బోల్డ్ ఉంటాయి, ఒక్కడ కాదు. ఎప్పుడు వాడు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ లాంజో ఇలాంటి ఏరియాలకు వచ్చినప్పుడు మాత్రం పాస్పోర్ట్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి, లేదంటే తేడా కొట్టేస్తుంది. అసలు మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు మీకు పాస్పోర్ట్ కానీ తేడా అయిందంటే, ఎందుకంటే ఇది బార్డర్ ల్యాండ్స్ కదండి. సో అది ఈ ఈ ఈ ఈ జర్నీ అయిపోయిన తర్వాత మన జర్నీ వచ్చేసి సిల్క్ రోడ్డుకు ఉంటుంది అన్నమాట. ఎందుకంటే అందరికీ తెలుసు కదండి సిల్క్ రోడ్ అంటే, అందరూ ఏంటంటే బయట రోడ్డు మీద వెళ్ళి ఒక ఫోటో తీసి పెట్టేస్తారు సిల్క్ రోడ్ అని. మనం ఎక్స్పీరియన్స్ చేసేది ఒక రేంజ్లో ఉంటుంది, మీకు చూపిస్తాను కదా. ఇప్పుడు ఏంటంటే వీడు స్టార్ట్ చేసి ఇక్కడ ఇదిగోండి ఈ బస్సులో మనం ఒక 10 మినిట్స్ లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే 10 to 15 minutes మాట, అంత లోపలికి ఉంటాయి ఆ మౌంటైన్స్. ఎందుకంత లోపలికి పెట్టారంటే బయట పొల్యూషన్ కానీ ఏదన్నా సర్ఫేస్లో ఏదైనా షేకింగ్ అవటం అంటే కార్లో వెళ్ళే అనుకోండి షేక్ అవుతాయి చూడ, అలాంటివి అవ్వకుండా ఉండడానికి. లోపలికి దిగ్గానే అక్కడ ఒక కల్చరల్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది. ఇక్కడ ఏంటంటే మనం ఉండొచ్చు, ఒక రోజు ఉండాలంటే ఇక్కడ ఉండిపోవచ్చు లోపల కాకపోతే ఏంటంటే ఉండడానికి 2000 3000 కట్టాలి. అది కూడా ఈరోజు ఉందామని అనుకున్నాను, కాకపోతే ఏంటంటే ఇక్కడికి వచ్చాక రూములు లేవు, కొంత అంటే చాలా చాలా తక్కువ మందికి ఉంటాయి అన్నమాట. నేనేమనుకున్నానంటే ఈ డ్యాన్స్ని మళ్ళీ చూడొచ్చు మనం, ఇక్కడ రావచ్చు అనుకున్నాను. కాకపోతే ఏంటంటే నా దురదృష్టం కొద్దీ ఈ డ్యాన్స్ ఒక రోజుకి ఒక్కసారే ఉంటుందంట, ఆ విషయం నాకు తెలియదు. కానీ లక్కీగా దూరం నేను తీశాను వీడియో. ఆ డ్యాన్స్ ఎలా ఉంటుందంటే కొంచెం మన నార్త్ ఇండియాలో కొంచెం డ్యాన్సులు ఉంటాయి చూడండి, ఒక బాగా అదే అరుణాచల్ ప్రదేశ్ ఆ రేంజ్లోకి వెళ్తే అక్కడ ఉంటాయి చూడండి డ్యాన్సెస్, సేమ్ అలాగే ఉంటుంది అన్నమాట ఇక్కడ కూడా డ్యాన్సులు అన్నీ. కానీ చాలా బాగుంటుందండి నిజంగా, ఎంత గుడ్ ఎక్స్పీరియన్స్ అంటే ఇక్కడ రావటం. మనకి ఇక్కడ వాళ్ళ కల్చర్ని చూడొచ్చు, వాళ్ళు చేసేవి అన్ని రకరకాలు చూడొచ్చు. అయితే నేను ట్రై చేసి దాన్ని జూమ్ చేయకూడదు అనుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే మామూలుగా ఇలాంటి డ్యాన్స్ ప్రోగ్రామ్ దగ్గర నుంచి తీద్దాం చూద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదు.
సో మీకు జూమ్ చేసి చూపిస్తాను నేను, మ్యాక్సిమం ఎంతవరకు చూపించగల అంతవరకు చూపిస్తాను. ఏమనుకోకండి, ఇదిగోండి జూమ్ చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే నేను అది మీకు దగ్గర నుంచి తీద్దాం అనుకున్నానండి, కాకపోతే నాకు తెలియదు ఆ విషయం. అది రోజుకు ఒక్కసారే ఉంటుంది డ్యాన్స్ అని చెప్పేసి తెలిసేలోగా ఆలస్యం అయిపోయింది. కానీ ఇదండి మా డ్యాన్స్ వచ్చి. ఇప్పుడు మేము వచ్చేసి ఈ జర్నీ మాట. ఇదేంటనుకుంటున్నారో, ఇది ఇప్పుడు ఒక ట్రక్కు. ఈ ట్రక్ ఎలాంటి రోడ్ల్లోంచి వెళ్తుందంటే మనకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుందండి. నిజంగా చెప్తున్నాను, అంత భయంకరమైన రోడ్డు మాట ఇది, మామూలు రోడ్డు కాదు. ఆ లోపలికి వెళ్ళాలంటే ఒక రేంజ్లో ఎలాగ వెళ్తుందంటే ఒక మౌంటైన్ నుంచి ఇంకో మౌంటైన్కి టపా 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 వాయించుకుంటూ వెళ్తుంది అన్నమాట. అసలు ఆ ఎక్స్పీరియన్స్ అనేది మనం ఫీల్ అవ్వాలి, అది అలా అలా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి మనకు అర్థం అవ్వాలంటే ఇదివరకు రోడ్లు ఎలా ఉండేవి అలాగని చెప్పేసి మనకు ఒక ఫీల్ రావడానికి అని చెప్పేసి అలా ఉంటుంది అన్నమాట రోడ్డు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది అన్నమాట. ఇది వచ్చి తోపుడు బండి టైపు, తోపుడు బండి అంటే సారీ అండి, ఇది అడ్వెంచర్ బండి అండి. ఈ అడ్వెంచర్ బండి ఏంటంటే స్పెషల్ ఏంటంటే ఇది మంచి రాతి రాతి ఏరియాల నుంచి లోపల తీసుకెళ్తుంది అన్నమాట. అంటే రోడ్డు మామూలుగా ప్లెయిన్గా చేస్తారు కదండి ఏదైనా వెళ్ళడానికి, అలాగే ఇందులో ఉండదు. సో ఎలా ఉంటుంది అంటే టప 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 ఊగిపోతూ ఉంటుంది అన్నమాట మొత్తం. చాలా అంటే నేను అనుకోలేదు ఇంతలా ఉంటుందని. నేనేమనుకున్నానంటే ఏదో జస్ట్ ఇండియాలో ఉంటాయి అండి, ఇండియాలోనే అక్కడక్కడ కొండ ఏరియాల్లోనూ రోడ్డు సరిగ్గా ఉండొచ్చు అండి, అలాగ ఉంటుందేమో అనుకున్నాను. కాకపోతే వాళ్ళు నిజంగా ఏదో కొండ ఏరియాలో తీసుకెళ్తున్నారు. ఇప్పుడు స్టార్టింగ్లో కొంచెం బాగుందండి రోడ్డు, మెల్లగా వెళ్ళే కొద్దీ పరిస్థితి ఎలా తయారవుద్దంటే అక్కడ రోడ్డు గీడ్డు ఏం ఉండదు అన్నమాట. అన్ని గుంతలు గుంతలు గుంతల్లో ఉంటుంది, మామూలుగా ఉండదు అసలు. ఊపుడే ఊపుడు, ఊపుడే ఊపుడు. లోపలైతే గోల గోల పెట్టేశారు మా వాళ్ళైతే జనాలందరూ. మీకు ఎలా అనిపించిందో చెప్పండి, ఎందుకంటే ఇలాంటి రైడ్లు చాలా బాగుంటాయండి చేయడానికి. మనం నార్మల్గా వెళ్ళినా వేరే ఉంటుంది, అడ్వెంచరస్ ఇలాంటి రోడ్లు వెళ్తే మరీ ఉంటుంది. అది చూడండి ఎలా ఊగిపోతుంది అసలు. ఒక్కొక్కరు చాలా గట్టిగా పట్టుకున్నారు, అది ఊపుళ్ళే ఊపుళ్ళు అసలు. నేనే అనుకోలేదు అసలు ఎంత ఎలా ఉంటుందని చెప్పేసి. కాసేపు అయితే నేను ఇలాగే కంటిన్యూగా వెళ్తే నాకు కడుపు తిప్పేసేది. కాకపోతే ఏంటంటే విండోస్ ఓపెన్ ఉండడం వల్ల నార్మల్గా ఉంది, లేదంటే కడుపు ఖచ్చితంగా తిప్పేది అన్నమాట. చూసారు ఎలా ఉందో అసలు రోడ్డు, ఎక్కడికక్కడ గుంతలు గుంత అయిపోతుంది, ఇంటి లోతుల్లోకి లోతుల్లో తీసుకెళ్తారు ఈ డ్రైవింగ్ చేసుకుంటారు. మీకు ఎలా అనిపించింది చెప్పండి ఎక్స్పీరియన్స్ వచ్చేసి. అది ఎంత ఎడ్జ్లో వెళ్తున్నాను చూడండి, మీకు అనిపించట్లేదేమో ఇది పక్కన ఉంది, పక్కన జారితే మాత్రం జర్రున వెళ్ళిపోతారు మీరు, అలా ఉంటుంది బస్సు. అలాంటి ఏరియాల నుంచి ఊపుడు ఊపుడు చూడండి అసలు ఏం ఊగుతుంది అది కారు అసలు. మాకు అప్పుడు గణపతి ఉత్సవాలకు వెళ్ళేటప్పుడు కొన్నిసార్లు ఏలూరు సైడ్ వెళ్ళేటప్పుడు ఇలాగే ట్రక్కుల్లో వెళ్తూ ఉంటారు కదా, భలే అనిపిస్తుంది మీకు లంకలు ఆ సైడ్ వెళ్ళేటప్పుడు. ఎలాగే నాకు కూడా అనిపిస్తుంది ఎంత బాగుంటుంది చూసారు కొండలు అవి ఇవి. నిజంగా నేనైతే మాత్రం హ్యాపీగా ఫీల్ అయ్యానండి. మామూలుగా కాకపోతే దిగిన తర్వాత మాత్రం కొంచెం వెనకాల నొప్పి వచ్చింది, నిజంగా షోల్డర్ పెయిన్ కొంచెం వచ్చింది. ఎందుకంటే అటు ఇటు అటు ఇటు ఊపేస్తుంది అది.
ఊపేయడం వల్ల అదిగో ఇలా ఉంటుందండి. అటు ఇటు అటు ఇటు ఊపేయడం వల్ల ఏంటంటే పక్కన ఉన్న చిన్న రాడ్ ఉంది చూడండి, ఆ రాడ్ గుద్దుకుంది అనమాట. కొంచెం నా షోల్డర్ పెయిన్ వచ్చింది. కాదు మామూలుగా అయితే బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇంకో విషయం వాళ్ళు చెప్పారు, అది రాడ్ ఉంది చూడండి, ఆ రాడ్ పట్టుకోవద్దంట. ఊగితే ఊగండి, పక్క పక్కన గుద్దుకోండి, పక్కన రాడ్లు పట్టుకోవద్దు అన్నమాట. ఎందుకంటే రాడ్లు పట్టుకుంటే అంట అది బోన్స్ ఇరుగుతాయంట, వాటిని ఏమన్నా స్ట్రాంగ్గా పట్టుకుంటే. సో దాంట్లో ఏం పట్టుకోకుండా ఇంకా ఇలా అన్నమాట రైడ్ అంతా వెళ్ళింది ఒకటే. ఈ రైడ్ ఎక్స్పీరియన్స్ నాకైతే 35 మినిట్స్ ఉందండి. కాకపోతే మీకు అంతసేపు ఎందుకు చూపించడం అని చెప్పేసి మీరు కూడా బోర్ ఫీల్ అవుతారని నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. ఒకవేళ చూడాలంటే కొంచెం మెల్లగా చేసి చూడండి.
భయంకరమైన రైడ్ అయిందండి నిజంగా. ఏం ఊపుళ్ళండి, కుదుపుళ్ళండి, నిజంగా బాడీ అంతా పట్టేసింది నిజం చెప్పాలంటే. ఒక విధంగా ఈ ఎండ మాత్రం మండిపోతుంది ఇక్కడ. నిజంగా చెప్తున్నానండి, ఎవరన్నా ఇక్కడికి వచ్చేవాళ్ళు ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాస్క్ ఒకటి కొనుక్కోండి, పైన టోపీ ఒకటి తీసుకోండి, లేదంటే మాడిపోతారు. నిజంగా చెప్తున్నాను. మీరు అనుకోవచ్చు అబ్బాయి మేము షహారాకు వెళ్ళి వచ్చాము అనుకోవచ్చు. కాకపోతే ఒక విధంగా చెప్తానండి, ఇది బాగా హైట్ ఉంటుంది. సో హైట్ ఉన్న ఏరియా కాబట్టి సన్కి చాలా దగ్గర ఉన్న ఏరియా, సో మండిపోద్ది. ఆ తర్వాత ఏం చేశానంటే నేను ఇదిగోండి ఈ కారు తీసుకున్నాను. ఈ కారు ఏంటంటే 30 ఏళ్ళు కట్టాలి. ఈ 30 ఏళ్ళు కట్టామనుకోండి మనకి ఎంత 100 మీటర్స్ ఇస్తాడు. ఇంకా కాకపోతే మొత్తం టోటల్ రైడ్ చేయాలంటే మొత్తం 78 ఏళ్ళు, 78 ఏళ్ళు కట్టేశాను. సో మనకి టోటల్ రైడ్ వచ్చేసి ఇందులోనే ఉంటుంది. సో మన ప్రాబ్లమే పడక్కర్లేదు, ఎందుకంటే మనం అప్పుడు ఆ బస్సులోనే ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. కాకపోతే అది ఆ రోడ్డు ఆల్రెడీ అయిపోయింది. అంటే ఆ రోడ్డు ఏంటి, కుదుపుల రోడ్డు, ఇదంతా ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు మాత్రం మామూలు రోడ్డు మాట, కాకపోతే చాలా మెత్తగా ఉంటుంది. నడుస్తూ వెళ్తే మాత్రం ఇసుక మీద నడిచినట్టేనండి నిజంగా. కానీ ఇది మాత్రం బాగుంది. సో ఇది ఖచ్చితంగా తీసుకోండి వస్తే ఒక 75 ఏళ్ళు 78 ఏళ్ళకి ఇచ్చేస్తాడు వాడు. నిజంగా ఎంత బాగుందంటే రైడ్ వచ్చేసి సూపర్బ్ అని చెప్పాలి. నిజంగా భలే నచ్చింది నాకైతే. కానీ మీరు చూసారా సార్, వాళ్ళు నేను చెప్పినట్టు నిజంగానే ఉన్నాయి. అంతా ఎంత బాగుందంటే ఒక విధంగా చెప్పాలంటే వైల్డ్ వైల్డ్ వెస్ట్ మూవీ ఒకటి ఉంటుందండి. అలాగా లేదంటే మన కొండవీటి దొంగ, కొండవీటి దొంగ కాదు ఏదో ఉంటుంది, కృష్ణ గారిది ఏదో ఉంటుంది మూవీ ఉంటుంది, ఏదో దొంగ అని ఏదో మూవీ ఉంటుంది, అది కౌబాయ్ది. ఇలాంటి వీడియోలు తీయాలంటే మాత్రం ఇక్కడే అండి. ఎవరైనా డైరెక్టర్స్ కానీ ఎవరైనా కొత్త డైరెక్టర్లు ఎవరైనా ఉండి మేము వీడియోలు తీసుకుంటామంటే, అదే మీరు ఏమైనా షార్ట్ వీడియోస్ ఏమైనా తీసుకోవాలంటే ఇది మంచి ప్లేస్ అండి. దీనికన్నా కౌబాయ్ కన్నా మంచి వాల్యూ ఇంకెక్కడ ఉండదండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ యూఎస్ వెళ్ళి అంత ఖర్చు పెట్టుకోవడం కన్నా ఇక్కడికి వెళ్తే ఈజీగా అయిపోద్ది. మీకు ఖర్చు ఎంతో చాలా తక్కువ తీసుకుంటారంట. ఇక్కడ ఆల్రెడీ షూటింగ్ అవుతుంది, కానీ షూటింగ్ వెళ్ళే ఏరియాలకు మాత్రం మమ్మల్ని వెళ్ళనివ్వరు. మిగతా ఏరియాలన్నీ తిరగొచ్చు. ఎక్కడ పర్మిషన్ తీసుకోవాలంట, పర్మిషన్ తీసుకోవడానికి ఎంత అవుతుందో కూడా నాకేం తెలియదు, ఎందుకంటే నేను ఏం అడగలేదు దాని గురించి. కానీ లొకేషన్ అయితే మాత్రం ఎలా ఉందో చెప్పండి. నాకైతే భలే అనిపిస్తుందండి దీన్ని డ్రైవ్ చేస్తా వెళ్తుంటే. మట్టి చాలా మెత్తగా ఉందండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే నడుస్తా మాత్రం అలసిపోతారు నిజంగా. నడుచుకుంటా కూడా వెళ్ళిపోవచ్చు అంటే డబ్బులు అవసరం లేదు అనుకుంటే. కాకపోతే ఇలాగే ఎంత దూరం వచ్చి ఇలాంటి రైడ్లు కూడా చేయకుండా వెళ్తే దరిద్రంగా ఉంటుంది. సో ఇక్కడికి వచ్చి రైడ్లు అయితే చేశాను. కొంతమంది నడుస్తున్నారంటే వెనకాల, మరి నాకు తెలియదు ఆ విషయం. మాతో వెళ్ళిన వాళ్ళు మాత్రం ఆల్రెడీ బస్సులో వెళ్ళిపోయారు. నేను మాత్రం డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాను హ్యాపీగా. పక్కన గోప్రో పెట్టాను.
ఇలాంటి లొకేషన్స్ ఇండియాలో ఉన్నాయా లేదా నాకు చెప్పండి. ఎందుకంటే నేను ఇండియాలో ఇలాంటి లొకేషన్ నాకు తెలియవు ఉన్నట్టు, కానీ ఉంటే మాత్రం సూపర్ బండి. నేను ఇంకా కొన్ని ఫ్యూ మంత్స్లో ఇండియా వద్దాం అనుకుంటున్నాను. వస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇలాంటి ప్లేస్ని ఖచ్చితంగా చెక్ చేస్తాను. మీకు ఏమైనా తెలిసిన ప్లేస్ ఉంటే కింద కామెంట్లో ప్లీజ్ చెప్పండి. చూసారా, ఇదిగోండి అక్కడికి వెళ్ళాలన్నమాట మనం ప్రస్తుతానికి. ఇదిగోండి ఇక్కడికి వచ్చాం. వాళ్ళు ఏమన్నారంటే మీరు ఆ బైక్ని వచ్చేసి అక్కడ ఆపేసి వెళ్ళాలి అని చెప్పారు. సో ఇది వచ్చి నేను ఆపుదాం ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడ బండి సడన్గా ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందో నాకు అర్థం కాలేదు ఇందాక. ఏమైందంటే బండి ఆగిపోతే బండి దీనికి రిజర్వ్ not reserve ఏదో ఉంటాయంట కదండి. అది ఇదివరకు పాత బళ్ళకు ఉండే చూడండి, ఆ టైప్లోనే రిజర్వ్లోకి వెళ్తాం, నాట్ రిజర్వ్లోకి వెళ్తాం, అలాంటివి ఉంటాయి అన్నమాట. నాకు తెలియదు ఆ విషయం. సో ఇక్కడికి వచ్చి తిప్పగానే బండి ఆగిపోయింది అన్నమాట. నేను డైరెక్ట్ క్యామెల్ దగ్గరికి వచ్చేసాను. వాళ్ళు ఏం చెప్పారంటే మనం ఒక బైక్ని అక్కడ వదిలేసి వచ్చేయాలని చెప్పాడు. నేను ఆడికి ఆల్రెడీ చెప్పాను. సో మనం ఇప్పుడు బండిని అక్కడ వదిలేస్తాం. అక్కడ వదిలేసి అక్కడి నుంచి కాలినడకన ఇక్కడ రావాలన్నమాట, తప్పదు. కానీ ఏమైనా ఉందండి రైడ్ మాత్రం. నిజంగా నాకైతే కౌబాయ్ ఫీలింగ్ వచ్చేసింది నిజం చెప్పాలంటే. ఏమైనా నిజంగా మీకైతే ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. నాకైతే ఓ రేంజ్లో ఉంది. నేను కోల్డ్ క్లైమేట్ నుంచి హాట్ క్లైమేట్కి, హాట్ క్లైమేట్ నుంచి కోల్డ్ క్లైమేట్కి తిరగడం తిరగడం వల్ల నిజం చెప్పాలంటే గొంతు పోతుందండి నిజంగా. కానీ ఎలా ఉందండి నిజంగా, నాకు నిజంగా ఏదో మూవీ సెట్లో ఉన్నట్టుందండి నిజంగా, అంత బాగుంది నిజంగా చూడడానికి మాత్రం. అదిగోండి కొంతమంది ఆ బస్సులో వచ్చారు, మనం మాత్రం ఇందులో వస్తామన్నమాట. అది హైలైట్. చూసారా, మనం ఏది వచ్చినా స్పెషలే అసలు. ఇక్కడికి వచ్చి అదిగోండి అక్కడ బండి పెట్టేసి మనం లోపలికి వెళ్ళాలన్నమాట. అదిగోండి అక్కడ ఉన్న చూడండి బళ్ళు అక్కడ పెట్టేస్తే వదిలిపోతుంది. కాకపోతే ఇక్కడికి వచ్చే బండి అయిపోయిందండి. అసలు ఏమైంది, నేనేమైనా ప్రాబ్లం చేశానంటే అతను చెప్పాడు అందులో రిజర్వ్లో పడిపోయింది అది, నువ్వు అది ఆన్ చేసుకోవాలని చెప్పేసి. అదిగోండి అయిపోయింది బండి. ఇది ఎంత ఆన్ చేసినా ఆన్ అవుదే. నేనైతే భయపడ్డాను, మళ్ళీ ఇది ఏదంటాడేమో, ఏదన్నా డబ్బులు కట్టాలా అది ఇది అనుకున్నాను. కాకపోతే అది రిజర్వ్లో పడిపోయిందంట, ఆన్ అవ్వలేదు. సో వాడిని అడిగితే అక్కడ వదిలేసి పడేయండి, పడేయండి, ఆ తర్వాత మేము చూసుకుంటాం అది ఇది అన్నాడు. పోన్లే పోనీ ఎలాగో వదిలేయమన్నాడు కదా అని చెప్పేసి అక్కడి నుంచి వదిలేసాను అనమాట. ఎంతసేపు ఆన్ చేశానండి, అవ్వలేదు. ఈ రిజర్వ్ అనేది ఉంటుందని ఇలాంటి కారుకి నాకు అస్సలు తెలియదండి. కానీ రైడింగ్ మాత్రం మస్తు ఉంది, థ్రిల్లింగ్గా ఉంది. కానీ చివరికి మాత్రం ఇక్కడ ఆపేశాను. వాళ్ళు చెప్పారన్నమాట, ఒరే ఇక్కడ ఆపేయండి పర్లేదు, ఎందుకు ఇది ఆన్ అవుతలేదు తెలియట్లేదు అంటే పోనీ వెళ్ళిపోండి మీరు, అక్కడ ఆపేసి వెళ్ళిపోండి అన్నారు. సో అక్కడ ఆపేసాం అన్నమాట. వెనకాల కొండలు మాత్రం సూపర్బ్ ఉన్నాయండి. వేడి మాత్రం ఒక రేంజ్లో ఉంది నిజం చెప్పాలంటే. నేను పైన వేసుకుని వచ్చే సన్షైన్ డ్రెస్ అండి అది, అదే సన్షైన్ నుంచి కాపాడే డ్రెస్ అది. సో అది వేసుకుంటాను నేను, మ్యాక్సిమం వేసుకుంటాను ఇలాంటి కొండ చర్యల దగ్గరికి వచ్చినప్పుడల్లా. సో అక్కడి నుంచి నడక ప్రారంభించాం. నడుచుకుంటా నడుచుకుంటా నడుచుకుంటూ ఇప్పుడు క్యామస్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట.
ఇదిగోండి మొత్తానికైతే క్యామల్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఎలా ఉన్నాయో చూసారా క్యామల్స్ అయితే మాత్రం రేంజ్లో ఉన్నాయి కదా. నేను హార్స్ రైడింగ్ చేశానండి, డాంకీ రైడింగ్ చేశాను, ఆస్ట్రిచ్ రైడింగ్ చేశాను. కానీ ఇప్పుడు దాకా క్యామల్ రైడ్ మాత్రం ఇప్పుడు దాకా చేయలేదండి. ఇదే ఫస్ట్ టైం నేను క్యామల్ రైడ్కి వచ్చింది ప్లేస్. చూసారా, వైల్డ్ వైల్డ్ వెస్ట్ మాట. అంటే ఇక్కడ చూసారండి ఎలా ఉంటుందంటే మనకు ఒక కౌబాయ్ ఫీలింగ్ ఉంటుంది. నేను దానికి తగ్గట్టు అసలు నాకు తెలియదండి ఈ విషయం. నేను కౌబాయ్ హ్యాట్ అన్నీ పెట్టుకున్నాను, కానీ ఆ తర్వాత తెలిసింది అబ్బా నేను కరెక్ట్గానే పెట్టుకున్నానని చెప్పేసి. రైడ్ మాత్రం అదిరిపోద్దంట, చూడాలండి ఆ కౌబాయ్ రైడ్ ఎలా ఉంటుందో ఏంటో. చూడండి, మీకైతే ఎలా అనిపించిందో చెప్పండి. ఎవరన్నా రైడ్ ఇలా చేసుంటే ఖచ్చితంగా చెప్పండి. సో గాయస్, నెక్స్ట్ పార్ట్ వచ్చేసి మనం క్లైంబింగ్ ప్లేస్కి వెళ్తాం. దీని పార్ట్ 2 వీడియో అయితే అస్సలు మిస్ కాకండి, చాలా బాగుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు మీ రాజేష్.